నమస్తే రైతు సోదరులందరికీ. ప్రస్తుతం వ్యవసాయం అనేది కెమికల్ సంబంధించిన ప్రోడక్ట్స్ ఎక్కువ వాడడం వల్ల భూమి ఖరాబ్ అవడంతో పాటు దిగుబడి అనేది ఎక్కువ రావడం లేదని రైతులు చాలా చాలా ఆందోళన చెందుతున్న ఇలాంటి తరుణంలో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడడము, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడడంతో పాటు కెమికల్ ప్రోడక్ట్స్ యొక్క యూసేజ్ తగ్గించడం వల్ల దిగుబడి అనేది పెంచుకోవచ్చు, భూమి యొక్క మన ఆరోగ్య పరిస్థితులను కూడా పెంచవచ్చు అనే ఉద్దేశంతో గ్రోమోర్ వారు మనకు గ్రోమోర్ అక్షయ అనే బ్రాండ్ని గత 2 సంవత్సరాలుగా సేల్ చేస్తున్నారు. సో ఆ ప్రోడక్ట్ వాడిన రైతు వారి యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి ప్రస్తుతము మనము నర్సంపేట దగ్గర ఖానాపూర్ విలేజ్ లో ఉన్నాము. ఇప్పుడు రైతు యొక్క అనుభవాలు తెలుసుకుందాము. నమస్తే అండి, ఏం పేరు?
ఎస్ అండి. గోపు రమేష్,
గోపు రమేష్ గారు. ఏ ఊరు?
కొత్తూరు అండి.
కొత్తూరు. ఎన్ని ఎకరాలు పెట్టారు ఇంతకుముందు పత్తి కానీ పసుపు కానీ?
పత్తి 2 ఎకరాలు వేసామండి, పసుపు ఎకరం వేసాం, మిర్చి ఎకరం వేసాం.
ఓకే, ఇంకా మిర్చి ఎకరం వేశారు. ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి?
గత 20 సంవత్సరాలు చేస్తాం.
20 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. 20 సంవత్సరాలుగా ఎప్పుడైనా ఆర్గానిక్ ఫర్టిలైజర్ వాడారా, లేకపోతే ఊరికే మన కెమికల్ ఫర్టిలైజర్ 20-20 యూరియా డిఏపి ఇవే వాడేదా?
డిఏపి వేసేది, తర్వాత 20 వేసేది, తర్వాత
డిఏపి 20-20 ఇవే కెమికల్ ఫర్టిలైజరే వాడేది.
అవునండి.
అయితే ఇప్పుడు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇది గ్రోమోర్ అక్షయ గురించి మీకు ఎట్లా తెలిసిందండి?
గ్రోమోర్ నర్సంపేట గ్రోమోర్ సెంటర్లో మీరు పెంట వేసే కంటే ఈ అక్షయ గోల్డ్ వేయండి, అక్షయ వేయండి, గ్రోమోర్ కంపెనీది.
ఓకే.
ఇది మీకు ఎకరానికి అది 3000 రూపాయలు ఖర్చు వస్తుంది ట్రాక్టర్కి. ఇది ఎకరానికి 10 వేయండి, పసుపుకు 15 కూడా వేసుకోవచ్చు, మిర్చికి అయితే 10 వేయండి, పత్తికి 4 వరకు వేసుకోవచ్చు అని అన్నారు.
ఓకే.
ఇక పెంట కొనడం, ఆవులు,
అంటే ఇక ఆవులు బర్రెలు వీటి పెంట తీసుకొని గొర్రె ఎరువు ఇదంతా వేసే బదులు ఈ అక్షయ అనే ఆర్గానిక్ ఫర్టిలైజర్ వేయడం వల్ల దానికి రిప్లేస్ చేయడం అవుతుంది, అదే విధంగా ఖర్చు కూడా తగ్గుతుంది అనే విషయం చెప్పడం వల్ల మీరు ఇది వాడారు.
గొర్రెలు, అవునండి.
ఇప్పుడు పత్తికి వాడారు అంటున్నారు కదా, ఎకరానికి ఎన్ని బస్తాలు వాడారండి?
పత్తికి ఎకరానికి 4 బస్తాలు.
ఎకరానికి 4 బస్తాలు వాడారు. ఇప్పుడు మీకు ఇది వాడడం వల్ల మనకు ఏదన్నా దిగుబడి పెరగడం కానీ మీరు చేనులో గమనించిన మార్పుల గురించి ఒకసారి చెప్పండి.
భూమి కొంచెం లూజుగా గుల్లబారుతుందండి,
భూమి గుల్లబారుతుంది, ఇంకా
వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, పెరుగుదల వస్తుంది.
వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, పెరుగుదల వస్తుంది.
మళ్ళీ ఈ యూరియా వేయడం వల్ల భూమి బాగా గడుసుబారిపోతుంది.
యూరియా వేయడం వల్ల భూమి అంతా గడ్డ సరుసుకపోయినట్టు అవుతుపోతుంది.
అంతకుముందు డిఏపి వేసేది, తర్వాత 2020లో డిఏపిలో యూరియా కలిపేసేది, 2020 సెకండ్ టైం వేసేది.
ఓకే.
అలాంటిది ఇది 4 బస్తాలు వేసినాక 6 బస్తా 20 20 వేసినాం.
ఇక డిఏపి వాడలేదు.
డిఏపి వాళ్ళే యూరియా పొటాషియం కలిపి.
డిఏపి వాడకుండానే ఇవి 4 బస్తాలు వేసి మళ్ళీ 20-20 హాఫ్ బ్యాగ్ వేయడం వల్లనే మీకు డిఏపి 20-20 వేసినట్టు చేను మారిపోయింది.
అవును.
మీకు దిగుబడి అనేది ఏ విధంగా ఉందండి అంత ముందు సంవత్సరానికి ఈ సంవత్సరానికి
పోయిన సంవత్సరం 5 నుండి 6 క్వింటాల వరకు వచ్చేది ఎకరానికి.
ఎకరానికి? ఓకే,
ఈ సంవత్సరం 8 నుండి 9 మధ్యలో వచ్చింది.
8-9 మధ్య. అంటే వాతావరణ మార్పుల వలన కూడా రావచ్చు కదా, అంటే మీ పక్క వారికి మీకు ఏదన్నా తేడా ఉందా అండి?
వాళ్ళ చేను మేము ప్లవ్ దిక్కు దున్నిచ్చినప్పుడు చల్లేసి అచ్చు తోలిచ్చి గింజలు నాటినాం, గొర్రె కొట్టించినాం.
ఓకే.
ఆ కొట్టేయడం వల్ల మనకు ప్లవ్ దున్నిచ్చినాం. ప్లవ్ దున్నడం వల్ల చేను కూడా ఏపుదల వచ్చింది. పక్క చేను వాళ్ళు నాకంటే 15 రోజులు ముందు పెట్టారు.
ఓకే
నేను వాళ్ళ తర్వాత 15 రోజుల తర్వాత పెట్టిన తర్వాత వాళ్ళ చేను కూడా నా చేను దాటేసింది.
ఓకే ఓకే. అంటే మీకంటే 15 రోజుల ముందు పెట్టిన వాళ్ళకంటే 15 రోజుల తర్వాత పెట్టిన మీ చేనే వాళ్ళకంటే ఎక్కువ ఏపుగా పెరగడం కానీ కొమ్మలు సైడ్కి రావడం కానీ ఎక్కువ జరిగింది.
ఎదుగుదల కూడా పెరిగిందండి.
ఓకే. ఇప్పుడు మరి దిగుబడి అనేది వాళ్ళకి ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి, మీకు ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
వాళ్ళకి 5 క్వింటాల నుండి 6 క్వింటాల వరకు వచ్చింది.
వచ్చింది. మీకు 8-9 క్వింటాల వరకు దిగుబడి అనేది పెరిగింది.
మాకు 8 నుండి 9 మధ్యలో వచ్చింది. ఇక వర్షాలకు పూత పిందె రాలడం, కాయ మురిగిపోవడం ఓను.
ఆహా, ఓకే. వర్షాలు అనేవి కంటిన్యూస్ గా రావడం వల్ల మీకు కొంత నష్టం జరిగినా కానీ, ఈ నష్టం పోయినా కానీ మీకు 8-9 క్వింటాలు అయితే ఎకరానికి దిగుబడి తీసుకున్నారు.
అవును, 9 చొప్పున.
ఓకే. ఇప్పుడు పసుపులో ఎట్లా వేసారండి మరి?
పసుపులో ఇది 20 బస్తాలే అన్నారు కానీ 15 బస్తాలు వేసినామండి.
ఎకరానికి 15 బస్తాలు వేసారు.
అవును,
పసుపు మంచిగా వచ్చిందండి మరి?
52 53 పెనలు అయిందండి ఇది.
అంటే ఇంత ముందు సంవత్సరానికి ఇప్పటికి ఫర్టిలైజర్ అంతే వేసారా, ఏమైనా తక్కువ వేసారా?
2020 2 బస్తాలు వేసినాం. 20
అంతకుముందు ఎన్ని వేసేది? 4 వేసేదా?
4 5 మధ్యలో వేసేది డిఏపి.
4-5 వేసినప్పుడు దిగుబడి అనేది వచ్చిన దానికంటే 2 బస్తాలు వేసినప్పుడే దిగుబడి ఎక్కువ వచ్చింది ఇది వాడడం వల్ల.
అవును, ఇది 15 బస్తాలు వేసినామండి ఎకరానికి.
ఎకరానికి 15 బస్తాలు పసుపులు వేసారు.
ఇక పెంట ఇట్లా పోయలేదు, గొర్రెలు పోయలేదు,
గొర్రెరు ఎలాంటిది లేదు, పెంట ఏది లేకుండా ఓన్లీ ఇవి 15 బస్తాలు వేయడము.
లేదు. ఇది చల్లేసినాం. మెగా పవర్ 2 చల్లినాం.
ఓకే
చల్లేసి నాగడికి పిండి పోసినాం.
ఓకే
28 28 2 బస్తాలు పోయడం.
ఓకే. ఇది వాడడం మీకు సంతోషంగానే ఉంది అంటున్నారు.
ఇది బాగానే ఉందండి. ఇక పెంట కొనడం అంటే పెంటలు ఈ రోజుల్లో దొరకట్లేదు.
ఓకే.
గొర్రెలు పెట్టమంటే గొర్రెల మంది రావట్లేదు. అంతకుముందు బర్రెలు ఉండేది, బర్రెల పెంట ఉండేది.
ఓకే.
ఇక అవన్నిటికీ ఒక ఎకరానికి వచ్చేసి 2,000 రూపాయలు పెంట అంటారు, 1000 రూపాయలు కిరాయి అంటారు. మళ్ళీ ఎగజల్లడానికి 500 రూపాయలు అవుతుంది బండికి, 4,000 దాకా వస్తుంది.
అవును. ఓకే.
అట్లా కూడా నా ఎకరానికి 5 ట్రాక్టర్లు వేయాల్సి వస్తుంది, 20,000 వస్తుంది. దీంతో 15 బస్తాలు వేసినా 15 75 7,500 ఎకరానికి సరిపోయింది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు డబ్బులు మొదట్లో సేవ్ అవ్వడమే కాకుండా దిగుబడి పెరుగుతుంది. అదే విధంగా ఫర్టిలైజర్ కూడా ఎక్కువ వేయకుండా తక్కువలో ఫర్టిలైజర్ కూడా సరిపోతుంది అని అంటున్నారు.
తక్కువలో వేసిన భూమి కూడా గుల్లబారి వేరు వ్యవస్థ మంచిగా వచ్చేసి పిలకలు కూడా బాగా రావడం జరిగింది పసుపు అండి.
పసుపుకా?
పసుపు బాగానే యూజ్ చేసుకోవచ్చు మంచిగా.
పసుపుకు కూడా మంచిగానే వాడుకోవచ్చు. మరి మిర్చిలో ఎలా ఉందండి దీని
మిర్చికి మేము 10 బస్తాలు వేసినామండి.
ఎకరానికి?
వేసేసి అచ్చు తోలిచ్చి మిరపమూలు మొత్తం
అంటే చివరి దశ దుక్కిలో 10 బస్తాలు వేసిన తర్వాత అచ్చుదోలారు.
మొత్తం ఈ జల్లేసి రూటు కొట్టేసి అచ్చేసి మిరప మొలకలు అంటించినాం.
ఓకే
నారు మిరప నారు కూడా దీన్ని 1 కిలో 2 కిలోలు అంత చల్లినాం.
ఓకే. నారు గింజలు పెట్టేటప్పుడు
మంచిగా నారు కూడా దాన్ని కూడా భూమి లూజ్ ఉండి వేరు మంచిగా
తీస్తే అంటే మొక్క ఈజీగా వచ్చింది, వేరు వ్యవస్థ కూడా.
నారు కూడా ఏపుగా పెరిగింది మిరప నారు.
ఓకే. 45 రోజుల నారే మంచిగా వచ్చింది.
45 రోజుల నారు
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఇది రైతులు వాడుకోవచ్చు అంటారండి?
వాడుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ రోజుల్లో బర్రెలు తక్కువ అయిపోయినాయి, ఆవులు తక్కువ అయిపోయినాయి. కాబట్టి దీన్ని మనకు ఆర్గానిక్ అక్షయ గ్రోమోర్ వారికి గారిది అక్షయ వారి రైతులకు సేఫ్ సైడ్ అవుతుందండి చాలా వరకు.
గ్రోమోర్ అక్షయ వాడుకోవడం వల్ల రైతులందరికీ ఉపయోగపడుతుంది అంటారు. ఓకే అండి, thank you. ఇప్పుడు మనము ప్రస్తుతానికి ఒక రైతు యొక్క అనుభవాలు తెలుసుకున్నాము. సైంటిఫిక్ గా ఈ గ్రోమోర్ అక్షయలో ఏముంది అంటే మనకు మేజర్ గా వచ్చేసి ఇందులో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉందండి. అదే విధంగా సేంద్రియ కర్బన శాతము 14% ఉందండి. 14% సేంద్రియ కర్బన శాతం ఉన్న అత్యధికంగా కలిగిన ఏకైక బస్తా గ్రోమోర్ అక్షయ మాత్రమే. అంతేకాకుండా ఇందులో మనకు నత్రజని, భాస్వరము, అలా అదే విధంగా పొటాష్ కూడా ఇందులో 0.5% లో నిక్షిప్తమై ఉన్నందున మనకు మొక్కకు కావలసిన కెమికల్ ఎరువులు కూడా మనకు చాలా తక్కువ మొత్తంలో అందినా కానీ మొక్క చిన్న వయసులోనే అన్ని విధాలుగా అది తీసుకోవడానికి అందుబాటులో ఉంటాయని తెలియజేసుకుంటూ రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.